ఏపీ ఎన్నికల ఫలితాల తర్వాత చోటు చేసుకుంటున్న పరిణామాలు విపక్ష వైసీపీ అధినేత జగన్ను అనివార్యంగా ఇండి కూటమి వైపు నెట్టేస్తున్నాయి. ఐదేళ్లుగా మోడీతో జట్టు కట్టినా ఏపీలో మాత్రం పరిస్థితులు తారుమారు కాగానే బీజేపీ తనకు దూరంగా జరిగిపోవడం, తన ప్రత్యర్థి చంద్రబాబు చెప్పినట్లు ఆడుతుండటంతో వచ్చే ఐదేళ్లలో ఏం జరగబోతుందో జగన్ ముందుగానే అంచనా వేసుకుంటున్నారు. దీంతో తన వ్యూహాలు మార్చుకునే పనిలో బిజీగా ఉన్నారు. ఏపీలో ఎన్నికల తర్వాత చోటు చేసుకుంటున్న రాజకీయ హింసపై Delhi వేదికగా జగన్ పోరు మొదలు పెట్టగానే అంతా నవ్వుకున్నారు. అసెంబ్లీ సమావేశాలు జరుగుతుంటే ఇక్కడ చేయాల్సిన పోరాటం Delhi లో చేయడం ఏంటని ప్రశ్నించారు. కానీ Delhi లో వైసీపీ ధర్నా మొదలయ్యాక చోటు చేసుకున్న పరిణామాలు సహజంగానే ఇలాంటి వాదనలు చేసేవారిని ఆత్మరక్షణలోకి నెట్టేశాయి. రాష్ట్రంలో NDA కూటమిపై పోరాడుతున్న నేతగా జగన్ను ఇండి కూటమి అనూహ్యంగా అక్కున చేర్చుకుంది. Congress మినహా కూటమిలో పార్టీలు తరలివచ్చి జగన్కు మద్దతు ప్రకటించాయి. దీంతో సీన్ ఒక్కసారిగా మారిపోయింది. Delhi ధర్నాలో అనూహ్యంగా లభించిన ఇండి కూటమి మద్దతు ఇప్పుడు జగన్ ఆలోచనల్ని మార్చేసేలా కనిపిస్తుంది. రాబోయే రోజుల్లో కేంద్ర రాష్ట్రాల్లో తప్పనిసరిగా NDA పై పోరాడాల్సిన పరిస్థితిని జగన్కు కల్పిస్తుంది. దీంతో రాష్ట్రానికి రావాల్సిన విభజన హామీలు, ఇతర సాయంపై కేంద్ర రాష్ట్రాల్ని నిలదీసే పనిని జగన్ చాలా ముందుగానే ప్రారంభిస్తున్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే లోక్సభ డిప్యూటీ స్పీకర్ పదవిని విపక్షాలకు ఇవ్వాలంటూ వైసీపీ చేసిన డిమాండ్ చూస్తుంటే పార్లమెంటులోనూ NDA కూటమితో అమితుమికి జగన్ సిద్ధమవుతున్నట్లు కనిపిస్తుంది. గతంలో తన తండ్రి మరణం తర్వాత సీఎం పదవిని వారసత్వంగా తనకు ఇవ్వలేదనే కారణంతో Congress నుంచి బయటికి వచ్చి సోనియా గాంధీపై పోరాటం చేసి జైలుకెళ్లిన జగన్ జనంలో మాత్రం కావాల్సినంత సానుభూతిని తెచ్చుకున్నారు. ఇప్పుడు అవసరమైతే ప్రధాని మోడీపైన అదే తరహా పోరాటం చేసి అవసరమైతే జైలుకెళ్లైనా వచ్చే ఎన్నికలకు రాష్ట్రంలో సానుభూతి తెచ్చుకోవాలనేది జగన్ వ్యూహంగా కనిపిస్తుంది. అయితే ఇదంతా వెంట వెంటనే కాకపోయినా క్రమంగా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి.